హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. లేచినారా? ఇది కార్తీక పౌర్ణమి రోజు వీడియో. శుక్రవారం కదా రోజు. ఆ వీడియో కొంచెం రెండు రోజులు లేట్ అయింది పెట్టలే. కొంచెం ఊరుకుందు ఏది ఉంటే పెట్టలేను, అందుకు ఇప్పుడు లేట్ అయింది పెడుతున్నా. పొద్దున్నే మూడుకే లేచిన కార్తీక పౌర్ణమి అని. మీరందరూ అట్టనే లేచినారా? నేనైతే అట్లా లేచిన. రోజు చేసుకోని వాళ్ళు కూడా చేసుకోవచ్చు ఇట్లా పున్నం రోజు. ఐదున్నరకంతా పూజ అంతా అయిపోయింది. ఈరోజు కూడా శివాలయం పోతే మంచిది, శివునికి దర్శనం చేసుకుంటే బాగుంటుంది. మూడు వందల అరవై ఒత్తులు వెలిగించి రావాలని మా బాబుతో వెలిగిస్తాం, నా కొడుకుతోనని మూడు వందల అరవై ఒత్తులు తెప్పించిన. శివాలయంలో వెలిగిస్తాము. నేనైతే రోజు పూజ చేస్తా కదా, ప్రసాదం కూడా చేస్తున్నా, గుడికి పోతున్నా కదా. ఈరోజు సోమవారం పోతుంటిని, మళ్ళీ ఇప్పుడు ఇవాళ పున్నం మంచిది. అట్లా పూజ చేసుకొచ్చుకుంటే ఎంత కళగా ఉంది కదా. ఇంట్లో పూజ అయిపోయింది, టెంకాయ కొట్టిన, పున్నం రోజు కదా. మళ్ళీ గుళ్ళో శివునికి ఒకటి, ఇంట్లో పూజలల్లో అయిపోయినాయి. మూడుకి లేచినాను కాబట్టి ఏం పెద్దగా యూట్యూబ్ కోసరానికి చేయాలని ఏమి ఉండదు. నేను ఎప్పుడు ఎట్లా చేసుకుంటానో అట్టనే చేసుకుంటాను. ఇవి ఒత్తులు ఊర్లోనే తెప్పించుకున్నా. నేనైతే చేసుకోలే, చేసుకునే టైం ఉండదు. వినాయకుడు గుళ్ళో, నంది, శివుని బాగానే ఏ రోజైతే బాగా పొద్దుగాల చేసేసినారు శివస్వాముల పూజ. వాళ్ళు కూడా చాలా ఫాస్ట్ లేచినారు. గుళ్ళో అన్ని పూజలల్లో అయిపోయిండే. నన్ను బయటలకి ఆరుకి పోయినా ఆరుకంతా చేసేసినారు. అయినా ఇప్పుడే మేలే, అందరు సాములు ఉన్నప్పుడు లోపల పోనీకుండా దండిగా ఉంటారని. ఇప్పుడైతే బాగా నిదానంగా ప్రశాంతంగా చేసుకున్న గుళ్ళో పూజ శివునికి, తులసమ్మకి. ఈడ మూడు వందల అరవై ఒత్తులు వెలిగిపిస్తున్నా, మా వంతోనే వెలిగిస్తాడా. ఈడ పెట్టిన దీపం మాదే. పిల్లలు ఎప్పుడు చేయరు కదా పూజ, పిల్లలతో చేపిస్తే మంచిదని. ఇప్పుడైతే సాములు ఎవ్వరు లేరని మంచిగా శివుణ్ణి తాకి దర్శనం చేసుకున్నా, అమ్మవారికి చేసుకున్నా. ఈమె మా గ్రామ దేవత సుంకులమ్మ. శివాలయంలో చేసొచ్చుకున్నాక మళ్ళీ సుంకులమ్మ గుడి వచ్చిన. పున్నము శుక్రవారం రెండు కలిసి వచ్చింది కాబట్టి అమ్మవారికి కూడా చేసుకొచ్చుకొని అమ్మవారికి కూడా టెంకాయ కొట్టుకొచ్చిన. మంచిది కదా ఈ కార్తీక మాసంలో అందరూ చేసినాం కాబట్టి ఒకరికొకరు చేస్తుండాల. అప్పటికి ఆ గుడికి ఆ గుడికి పోయేసరికి ఇంట్లో పూజలు అయిపోయి అన్నీ అయిపోయేతలకి ఏడైంది. ఈరోజు స్కూల్ లేదు కాబట్టి పిల్లలకి పౌర్ణమి కదా సెలవు. అప్పుడు టీ తాగుతున్నా. చిక్కుడుకాయలు ఒలుసుకొని మళ్ళీ కుక్కర్లో ఉడికించిన. ఈరోజు ఉల్లిగడ్డలు వేయద్దులేని ఉల్లిగడ్డ వేయకుండా ఉత్త టమాటా వేసి చిక్కుడుకాయ తాలింపు వేస్తున్నా. అయినా బాగుంది. ఎప్పుడు ఇట్లా ఉల్లిగడ్డ లేనిది మేము ఉల్లిగడ్డని వదలము. కాకపోతే ఈరోజు శుక్రవారము, అందులో వచ్చేసి కార్తీక పౌర్ణమి కదా, ఎందుకులేని టమాటో ఒకటి వేసిన. అయినా మంచి టేస్ట్ ఉండే, భలే ఉండే చిక్కుడుకాయ.
రొట్టె చేసిన, చిక్కుడుకాయ చేసి రొట్టె చేసిన. కొంచెం జలుబు లెక్క అనిపిస్తుంటే ఇంక అన్నం ఎందుకులే అని, అందులో వినయ్ స్కూల్ లేదు కాబట్టి కొంచెం లేట్ అయినా చేస్తున్నా. స్కూల్ ఉంటే ఇంకా ఫాస్ట్గా అయిపోవాల్సిందే, ఇంకా ఏదో ఒకటి కానీ తొందరగా చేసి స్కూల్కి పంపించాల్సింది వస్తుండే. ఎనిమిది అయింటుంది ఆ టైం అప్పుడు చేస్తున్నాను ఇంకా వంట. ఇంకా నోము నోమించుకునేది ఉంది, మా పెద్దత్తోళ్ళ ఇంట్లో కట్టించుకోవాలి దారం అని. అయ్యే వస్తలకే ఇంట్లో పనులల్లో అయిపోతే బాగుంటుందని ఇంట్లో పనులల్లో చేసేసుకుంటున్నా. బ్లౌజులు కూడా కుట్టేటి ఉండే అర్జెంటు. ఇక్కడ చిక్కుడుకాయ తాలింపు అయిపోయి రొట్టె చేస్తున్నాం. నోము నోమించుకుంటున్నావు రొట్టె ఎందుకు చేసుకుంటున్నావు అంటే, బచ్చాలు చేసుకుంటే పెన్నం పెడతాం కదా అట్టనని రొట్టె చేసుకుంటున్నా. ఇంట్లో నోముకుంటుండలేం కదా, అందులో మా పెద్దత్తోళ్ళ ఇంట్లోనే కదా దారం కట్టించుకునేదని. మూడుకే లేచిన కొంచెం హెడేక్ అనిపిస్తుంటే అద్దాలు పెట్టుకున్నా. పొద్దున్నే లేస్తాం కాబట్టి చల్లనీళ్ళ స్నానం చేస్తాం కాబట్టి కొంచెం తల బరువు అనిపిస్తుంది. ఇంకా జుట్టు లేదు కాబట్టి సరిపోయింది. ఇంతకుముందు జుట్టు ఉంటే ఆరనే ఆరుతుండే, బాగా తలనొస్తుండే. ఇంకా వంట చేసుకొని తిన్నా పది అయింది. ఇంకా అయ్యి వచ్చి లేడండ్రి నోములు దారం కట్టించుకునేకే. ఊకుండి ఏం చేస్తానే బ్లౌజ్ రాత్రే కట్ చేసి పెట్టుకుంటే మళ్ళీ మిషన్ ఎక్కిన మిషన్ ఎక్కినాను కరెంట్ పోయింది. ఇంకా కరెంటు పోయింటే ఊకుండి ఏం చేయాలని మళ్ళీ తొక్కుకుంటూనే బ్లౌజ్ అన్న అతికిద్దామని అతికిస్తున్నా. అంత లోపల అయ్యి వచ్చినాడు అన్నారు. నోము నోముకుంటున్నాం. నోముకునే వాళ్ళం మేము ఇట్లా నోముకుంటాము గౌరమ్మని. షాటలో అన్ని అరిసెలు అన్నీ పెట్టుకొని దారాలు అన్నీ పెట్టుకొని అట్లా నోముకుంటాము. ఐదు మంది పట్టుకొని అయ్యా అట్లా కథ చెప్తాడు. కథ చిన్న చెప్పినాడు, వినపడలే, తీసింటి వీడియో పెట్టలేకపోతుంది అంటే వినపడలేదు. స్పీకర్ ఉంటే అట్లా వినపడుతుందేమో. ఆ విధంగా నోముకుంటాం కొత్త శాటతో. మా సైడ్ అయితే అట్లా చేసుకుంటారు. కొన్ని విధాలు ఒక రకం ఒక ఒక రకం చేసుకుంటుంటారు. మా సైడ్ అయితే ఇట్లా చేసుకుంటారు గౌరమ్మని. ఇంకా నోముకున్నాం, అయ్య కథ చెప్పినాడు. తర్వాత అయ్యనే కట్టిపోతాడు దారాలు. నాది మా వాయింది కట్టించుకున్నా. మా వాయన డోన్లో ఉన్నాడు, లే ఇంటికాడ లేకుండే కదా, నేనే నోమించుకొని నేనే కట్టుకున్నా. ఇవి పోయేటప్పుడే తీసుకుపోదాం అనుకున్నా, నోము దారాలు మర్చిపోయినా, పాత దారాలు. ఇప్పుడు గౌరమ్మ కాడ పెట్టి రావాల ఈ దారాలని. పెట్టొస్తే గంగమ్మలో ఇడిసి వస్తారు పాత దారాలు. ఈ కొత్త దారాలు ఇంక చేతికి కట్టుకోవాలా. ఇవి ఎక్కువ రోజులు కట్టుకునేటివన్నీ కొంచెం తెగిపోయింటే ఇంక ఎగపెట్టినా. మా ఆయన అట్లే కట్టుకుని ఉంటాడు కాబట్టి పోయింటాయి అన్నీ తీసి పెడతాను, పడేయకూడదు ఇవి పాత దారాలైనా. గౌరీ నోము నాడే తీసిపెట్టి గౌరమ్మ కాడ ఇచ్చిరావాల. మేము నోము నోము వచ్చుకొని ఆడ అత్తోళ్ళ ఇంటికాడ అన్నం తిని వచ్చినాము. వస్తాలకే మాకు పెళ్ళి కార్డు వచ్చింది. రెండు ఒకటే వచ్చినాయి. వినాయకుడి బొమ్మలు బాగున్నాయి అన్నమాట. ఊకెందుకు వేస్ట్ చేయాలని నాకు ఇష్టం వినాయకుడి బొమ్మలు అంటే. మిషన్ కూడా అట్లే కనిపించిన. ఈసారి బీరువాకి కనిపిస్తున్నా, అప్పుడేమో మిషన్ కనిపించిన. ఎప్పుడు వచ్చినా వీడుపులకి ఏడంటే ఆడే కనిపిస్తా, పడేయను.
అట్లా కరిపించి ఇంకా ఆడనే ఒంటి గంట అయింది, అన్నం తిని వచ్చినాము. కస్టమర్లు జాకెట్లు తీసుకొని వచ్చింటే కట్ చేసుకుంటున్నా. ఇంకా నా డ్యూటీ ఇదే కదా. ఇక్కడ సగం లైనింగ్ అతికిచ్చిన పోయినాను అప్పుడు. ఇంకా ఒంటి గంట నుంచి మళ్ళీ మూడు బ్లౌజులు కుట్టేసిన మిషన్కి. ఇట్లా వచ్చిన వాళ్ళకి సమాధానం చెప్పాలా, కట్ చేసుకోవాలా, కుట్టుకోవాలా, ఉక్సులు వేసుకోవాలా, ఇదే ఉంటుంది. పండగ రోజు మూడుకి లేచినా ఇదే పని ఉంటుంది, నాలుగుకి లేచినా ఇదే పనే ఉంటుంది, ఎప్పుడు రెస్ట్ ఉండదు. మళ్ళీ సాయంత్రము పౌర్ణమి కదా అని మళ్ళీ స్నానం చేసి మళ్ళీ దీపాలు పెట్టుకుంటున్నా. సాయంత్రం మూడు బ్లౌజులు కుట్టేసిన అప్పటికే కుట్టేసి మళ్ళీ మిషన్ దిగి స్నానం చేసి మళ్ళీ దీపాలు పెట్టుకుంటున్నా. తులసమ్మ కాడ పొద్దున పెట్టినలే అవి ఉసిరికాయ దీపాలు ఇప్పుడు పెడుతున్నాను. ఉసిరికాయలు తెప్పించుకొని ఉసిరి దీపాలు పెట్టుకుంటే మంచిదని తులసమ్మకి ఉసిరికాయ దీపాలు పెట్టిన. మూడు వందల అరవై ఒత్తులు శివాలయంలో వెలిగించి వచ్చినాము. ఈడ తులసమ్మకి మూడు ఉసిరికాయ దీపం పెట్టిన. దీపాలు అలా పెట్టేసుకున్నాను. ఇంట్లో పనులల్లో అయిపోయినాయి. మళ్ళీ సాయంత్రం ఈ ముగ్గులు ఈ పనులు అన్నీ అయిపోయినాయి. టీ తాగే కూడా సాయంత్రము ఉండదు. అందులో అయాల మాడం మూసుకొని ఉండే కదా, కొంచెం మళ్ళీ టీ తాగాలనిపించా. మళ్ళీ కొంచెం టీ పెట్టుకొని ఏడైంది టైము. ఏడైనప్పుడు కూడా ఇంకా ఇప్పుడే తిన్నాను కదా, బ్లౌజులు కుక్స్లు వేసేది ఉందని ఏడు గంటలప్పుడు నాటక చూసుకుంటూ టీ తాగుకుంటున్నా. టైం అయితే వేస్ట్ చెయ్యను, ఎప్పుడైనా ఏదో పని చేసుకుంటూనే ఉంటాను. మళ్ళీ టీ తాగినప్పుడే పొద్దున్నే చిక్కుడుకాయ అయింది. మధ్యాహ్నం అత్తోళ్ళ ఇంట్లోనే తినొచ్చినాం, మా పెద్ద అత్తోళ్ళ ఇంట్లోనే. అన్నం ఇద్దరికే కదా, నాను వినయ్ ఒక గ్లాస్ వేస్తున్నా. ఈడేం చెప్తున్నానంటే పండగ అయినా ఊకుండేకుండదు, రోజు ఇవే పనులే ఉంటాయి. పనులు తీరు పనులు ఉంటాయి, పూజలు తీరు పూజలు ఉంటాయి, ఇంట్లో పనులు, మిషన్ పనులు, వంట పనులు, కొంచెమైనా చేయాల్సిందే, దండిగా అయినా చేయాల్సిందే. చిక్కుడుకాయ పొద్దున్నే ఉంది, ఇంకా ఒక రొట్టె ఉంది. ఇంకా అన్నం చేస్తున్నా ఇద్దరికి కాబట్టి అన్నం చేసి మళ్ళీ ఇంకా కోడి ఉంది, కోడి గుడ్లు పొదిగేద్దాం ఇవ్వాలని అని కోడి పొదిగేస్తున్నాం. శుక్రవారం కదా, మంచిగా లేపుతా శుక్రవారం రోజు లే పొదిగేస్తే అని. మా శృతి పొదిగేస్తే బాగా లేస్తాయి పిల్లలు. ఎప్పుడు ఆ పాపనే పొదిగిస్తుండే నా చిన్న బిడ్డ, ఈసారి లేదు. ఇంకేం చేస్తావు, నాను వినయనే కాబట్టి మేమిద్దరమే పొదిగేసినాము. ఎట్లా లేస్తాయో చూద్దాము, మూడు వారాల తర్వాత లేపుతుందంట, చూద్దాం. వీనికి కానీ బాగా ఇష్టం మా వినాయక్ కానీ వాళ్ళ నాన్నకి కానీ కోళ్ళు కానీ సాకాలంటే. నాకంత పెద్దగా ఉండదు కానీ వాళ్ళకి ఎక్కువ అట్లాంటివి ఇంట్రెస్ట్.
మళ్ళీ మూడు కుట్టేసిన కాబట్టి ఇక్కడ అన్నం చేసేసిన, మళ్ళీ ఉక్సులు వేసేస్తున్నా బ్లౌజులకి. అప్పుడు ఏడు గంటలప్పుడు నాటికి వచ్చింది. ఇంకా నాటికే చూసుకుంటూనే మళ్ళీ బ్లౌజులకు ఉక్సులు వేసేసేది. ఇంకా అవి దండి పడితే వేసుకోలేను, అందుకని కొన్ని కొన్ని ఉన్నాగానే ఎప్పుడు కుట్టినవి అప్పుడు వేసుకుంటే బాగుంటుంది. ఇట్లుంటాయి నా రోజు పనులు అంటే. మళ్ళీ అన్నం తిని అంట్లు తోమేసుకునేది, మళ్ళీ పద్దనుకు ఉండకూడదు అంట్లని. ఇట్లుంటుంది ఒక్క రోజుకి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తిక పౌర్ణమి ఇలా చేసుకున్నా. బాయ్ మళ్ళీ.